Hi viewers, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms ముచ్చట్లు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని అనుకుంటూ ఈ రోజు ఈ వీడియోలో అయితే nikhil maliyakkal యొక్క అప్కమింగ్ సాంగ్ గురించి అయితే చెప్పబోతున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. సో nikhil maliyakkal అందరికీ తెలిసిన వ్యక్తి అనమాట. అంతేకాదు ఇతనికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా అంతా ఇంతే కాదు. ఇన్స్టాలో చూసినా, సోషల్ మీడియాలో చూసినా, ఫేస్బుక్లో ఎక్కడ చూసినా కూడా ఒక భయంకరమైన ఫాలోయింగ్ అయితే ఉంటుంది అనమాట నిఖిల్కి. సో రీసెంట్గా అయితే ఇంకో కొత్త సాంగ్ అయితే చేశాడని ఆల్రెడీ అప్డేట్ అయితే ఇచ్చాను కదా నయని పావనితోటి. సో ఆ సాంగ్కి సంబంధించిన ఒకటి రెండు మూడు పోస్టర్లు అలాగే ఫస్ట్ గ్లిమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ సాంగ్కి సంబంధించిన ప్రోమో అయితే త్వరలో రాబోతుందన్నమాట. దీనికి సంబంధించిన ఒక అప్డేట్ కూడా నిఖిల్ అయితే ఇన్స్టాలో పెట్టడం జరిగింది. సో మరి అది ఎప్పుడో కాదు, ఇది ఏదైతే ఈ సాంగ్ ఉందో pattu పట్టుచీర అనే songnikhil maliyakkal అలాగే నయని పావని చేస్తున్నారు కదా, ఇదైతే ఆగస్ట్ ఎనిమిదో తేదీన అయితే దీనికి సంబంధించిన ప్రోమో అయితే రాబోతుంది. అందరికీ తెలిసిందే, నిఖిల్ ఇన్స్టాలో ఏ అప్డేట్ పెట్టినా దానికోసం అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ పెట్టిన పోస్ట్ కావచ్చు, స్టేటస్ కావచ్చు, చాలా ఎక్కువ మోతాదులోనే రెస్పాండ్ అవుతూ ఉంటారు మంచిగానే. ఎనిమిదో తేదీ అయితే ఈ సాంగ్ సంబంధించిన ప్రోమో అయితే రాబోతుంది కదా. సో మీలో ఎంతమంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు? నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. అంతేకాదు మిస్ అవ్వకుండా తప్పకుండా చూస్తాను అనమాట. సో మీలో కూడా ఇలా నిఖిల్కి సంబంధించినవి ఏవైనా వచ్చినప్పుడు, ఏవైనా టీవీ షో కావచ్చు, ఒక ఇంటర్వ్యూ కావచ్చు, పోస్ట్ కాస్ట్ కావచ్చు, ఏదైనా ఒక షోలో అలా తలుక్కుమని మెరిసినా కూడా మిస్ అవ్వకుండా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. దానికంటే ముందు ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms ముచ్చట్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.